నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతు అమ్మ. ఈరోజు మాటండి టాపిక్, నా ప్రేమ చితి వరకు పోయింది. అదేంటో మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఇది రియల్గా జరిగిన స్టోరీ. ఒక ఊరిలో ఒక కుటుంబం ఉందండి. కుటుంబంలో అమ్మ, నాన్న, కొడుకు, కూతురు. కొడుకు పెద్దవాడు, చెల్లె చిన్నది, అమ్మాయి చిన్న. అయితే నాన్న ఉద్యోగరీత్యా బాగా సంపాదించేవాడు. అమ్మ ఇంట్లో ఉండేది. ఒక మంచి ఇల్లు, పొలాలు, చేన్లు అన్నీ ఉండేవి అబ్బాయికి. అయితే ఆ అబ్బాయి వాళ్ళు దేవునికి చేసుకుంటే, వాళ్ళ ఇంట్లో ఏదో దేవుడికి చేసుకుంటే ఒక మొక్కు కోసమని ఒక దేవాలయానికి అయితే వెళ్ళారు. అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు. ఇష్టపడ్డ తర్వే అమ్మాయి ఎక్కడ ఏంటి అనేది తర్వాత ఎంక్వైరీ చేసి అమ్మాయి ఏం చేస్తుంది అన్నీ తెలుసుకొని అమ్మాయితో అయితే మాటలు కలిపాడు. ఇష్టపడుతున్నాను, పెళ్ళి చేసుకుంటాను అని చెప్పాడు. దానికి కొన్ని రోజులు ఆ అమ్మాయి టైం అడిగింది. మరి మీ కులము మా కులము వేరు కదా, మరి పెళ్ళికి ఒప్పుకోరు కదా అని అమ్మాయి అడిగింది. అయితే అబ్బాయి, నేను ఇంట్లో ఒక్కడినే కొడుకుని, మా మా కుటుంబం మొత్తం సెటిల్ అయిన ఫ్యామిలీ, మా ఇంట్లో వాళ్ళని నేను ఒప్పిస్తాను అని అయితే అబ్బాయి చెప్పాడు. దానికి ఆ అమ్మాయి నమ్మి ఆ అబ్బాయి ప్రేమకి ఒప్పుకున్నది. కాకపోతే మన చదువులు కంప్లీట్ అయ్యి ఏదో ఒక ఉద్యోగం సంపాదించిన తర్వాత పెళ్లి చేసుకుందాము అని ఆ అమ్మాయి చెప్తుంది. దానికి ఆ అబ్బాయి కూడా సరే అన్నాడు. కొన్ని రోజులు అలానే గడుస్తున్న కొద్దీ వాళ్ళ చదువులు అయిపోయాయి. అబ్బాయి వాళ్ళ చెల్లె పెళ్లి చేసేసారు. అలాగే ఉద్యోగాలు కూడా స్టార్ట్ చేశారు. ఉద్యోగాలల్లో కూడా జాయిన్ అయ్యారు. ఇంకా అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. నాకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, మీ ఇంట్లో చెప్పు పెళ్లి చేసుకుందాము అనేసి. ఇంకా ఆ అబ్బాయి సరే ఇవాళ చెప్తా రేపు చెప్తా అనుకుంటూ అట్లనే చాలా రోజులు గడిపేశారు. ఇంకా లాస్ట్కి ఆ అమ్మాయికి ఒక సంబంధం సెట్ అయిపోయి ఇంట్లో వాళ్ళు ఎంగేజ్మెంట్ చేయడానికి నిర్ణయించుకొని ఆ డేట్ కోసం అయితే చూస్తున్నారు. ఆ అమ్మాయి ఆ బాధని భరించలేక అబ్బాయికి చెప్పి, నాకు ఇంకొకరితో పెళ్ళి అయిపోతుంది, ఎంగేజ్మెంట్ డేట్ కూడా తీస్తున్నారు, మీ ఇంట్లో అసలు ఎప్పుడు చెప్తావు, పెళ్ళి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా, లేకపోతే నన్నెందుకు ఇష్టపడ్డావని కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడింది. దాంతో ఆ అబ్బాయి లేదు లేదు నేను మాట్లాడతాను, ఒకరోజు టైం ఇవ్వు అని అడిగాడట. యాక్చువల్గా ఆ అబ్బాయికి ఆ అమ్మాయిని చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకు అంటే ఆ అబ్బాయి క్యాస్ట్ ఫీలింగ్తో ఉన్నాడు. కాకపోతే ఆ అమ్మాయితో కొన్ని రోజులు ప్రేమ వ్యవహారం చేయాలి అనుకున్నాడు. అలా ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది. బాగా ఆలోచించండు ఆ అమ్మాయిని ఎలా వదిలించుకోవాలి. ఇంకా లాస్ట్కి అమ్మాయికి ఫోన్ చేసి, మా ఇంట్లో నేను రేపు చెప్తాను, ఈరోజు మనం కలుద్దామా అనేసి అడుగుతాడు. ఆ అమ్మాయి కూడా హ్యాపీగా సరే అని చెప్పి ఎప్పుడు కలిసే చోటుకి వాళ్ళు వెళ్ళారు. ఈ అబ్బాయి ముందుగానే కూల్ డ్రింక్లో విషం కలిపి తీసుకొని వెళ్ళాడు. ఆ అమ్మాయిని తాగించేసి అమ్మాయిని చంపేయాలి అన్న ఆలోచనతో.
అలాగే కలిసిన చోట కాసేపు మాట్లాడుకున్న తర్వాత మెల్లిగా ఆ అమ్మాయికి కూల్ డ్రింక్ ఇచ్చాడు. ఆ అమ్మాయి తెలియకుండా పాపం తాగేసి చనిపోయింది. అమ్మాయి చనిపోయిన తర్వాత అమ్మాయిని దులిపేసుకొని, అంటే చనిపోయిన తర్వాత చనిపోయిందా లేదా అని డిశ్చార్జ్ చేసుకొని ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు, ఏమీ తెలియకుండానే, తెలియనట్టుగా. చనిపోయింది అన్న వార్త బయటకు వచ్చింది. కానీ పోలీస్ వాళ్ళు వెంటనే అబ్బాయిని దొరకబట్టారు. ఫోన్ కాల్స్ అలా ఉంటాయి కదా, వాటితో పోలీసు వాళ్ళు వెంటనే దొరకబట్టేసి ఆ అబ్బాయిని అయితే జైలుకి పంపించేశారు. అక్కడ అబ్బాయికి శిక్ష పడింది, కొన్ని సంవత్సరాలు శిక్ష పడింది. అయితే ఆ అబ్బాయి అమ్మాయి పాపం చనిపోయింది కదా, అమ్మాయి వాళ్ళ కుటుంబంలో అమ్మాయి ఒకతే కూతురట, అసలు పిల్లలే లేరట వాళ్ళకి, ఒకతే కూతురట. ఎన్నో పూజలు చేయంగా ఆ అమ్మాయి పుట్టిందంట. కేవలం క్యాస్ట్ తేడాతోనే ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చంపేశాడు. ప్రేమించినప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ లేదు, కానీ ఎందుకు పెళ్లి టైంకి వచ్చేసరికి ఆ క్యాస్ట్ ఫీలింగ్? అలాంటప్పుడు క్యాస్ట్ ఎవరు క్యాస్ట్ వాళ్ళే లవ్ చేసుకోవచ్చు కదా. అంటే ఆ అమ్మాయి క్యాస్ట్ ఏంటో తెలుసుకొని ఇష్టపడి ఉంటే బాగుండేది, ఒక నిండు ప్రాణం పోయేది కాదు. ఒకటి కాదండి, ఇక్కడ నిండు ప్రాణాలు పోయినాయి, నాలుగు ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు నేను చెప్తాను. ఆ అబ్బాయి జైలుకి వెళ్ళిపోయిండు. జైలుకి వెళ్ళిపోయినాక అవమానం భరించలేని తండ్రి, ఒక్కనా ఒక కొడుకు అని ఆ తండ్రి బెంగటిల్లిండు. అదే బాధలో పాపం ఆ తండ్రికి హార్ట్ అటాక్ వచ్చి అందులో పక్షవాతం కూడా వచ్చి ఎక్కువ రోజులు తండ్రి బ్రతకలేదు. తండ్రి చనిపోయిండు, అంటే భర్త చనిపోయిండు, కొడుకు జైలుకి వెళ్ళిండు అని ఇంకా ఏకాకిగా మిగిలిపోయింది ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ. చెల్లెకి ముందే పెళ్లి చేసేసారు, తండ్రి చనిపోకముందు, ఈ అబ్బాయి చంపకముందు అమ్మాయిని. ఇంకా మిగిలింది ఆ తల్లి ఒకతే. ఆ తల్లి కూడా ఏకాకిగా ఆ ఇంట్లో ఉండి నలుగురు అనే మాటలు భరించలేక, కొడుకు అలా చేశాడు, అలా కొడుకు చేయడం వల్ల తండ్రి చనిపోయాడు, బాధ భరించలేక అమ్మ కూడా పాపం హెల్త్ పాడైపోయి ఆ తల్లి కూడా చనిపోయింది. అబ్బాయి కొన్ని సంవత్సరాలకి ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చేసరికి ఇల్లును చూసి ఆ అబ్బాయి తల్లడిల్లిపోయిండు. కొన్ని రోజులు తిరగగలిగాడు బయట, కానీ ఎవరు తనతో సరిగ్గా మాట్లాడే వాళ్ళు కాదు. అంతకు ముందున్న స్నేహాలు ఎవరు దగ్గరికి రాలేదు, అంతకు ముందున్న చుట్టాలు ఎవరికి దగ్గరికి తీసుకోలేదు. ఎందుకంటే ఎంతగానో ఇష్టపడ్డ అమ్మాయిని అట్లా చంపేసిండు. చుట్టాలెంత, ఫ్రెండ్స్ ఎంత, చిన్న తేడా వస్తే మమ్మల్ని ఎక్కడ చంపేస్తారు అని భయపడిపోయారట. అలా అందరూ ఆయనను దూరం చేసేసరికి ఇంకా ఆ అబ్బాయితో కూడా కాక ఆ అబ్బాయి కూడా వాళ్ళ చేనులలోనే సూసైడ్ చేసుకొని చనిపోయాడు. అంటే వాళ్ళ పొలాలలోనే మందు తాగిపోయాడు.
చనిపోయినాక రెండు రోజుల వరకు, రెండు మూడు రోజుల వరకు ఆ అబ్బాయి చనిపోయిన విషయం ఎవరికీ తెలియదు. ఎలా తెలుస్తుంది? అమ్మో నాన్నో భార్య ఉంటే వాళ్ళు ఫోన్ కాల్ చేయడము, నా లిఫ్ట్ చేస్తలేదు కాలు, ఎటు వెళ్ళిండు కనబడతలేదు, తినడానికి రాలే, తాగడానికి రాలే అని కుటుంబ సభ్యులు ఆలోచిస్తారు. చుట్టాలైనా స్నేహాలైనా ఎప్పుడో ఒకసారి ఫోన్ చేస్తారు. అంతేగాని ఇరవై నాలుగు గంటలు ఫోన్లు అయితే చేయరు కదా. ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేసేది అమ్మ, నాన్న, భార్య, వీళ్ళు ముగ్గురే. ఇంకా ఆయన చనిపోయి కుళ్ళిపోయి శవానికి మొత్తం పురుగులు పట్టిన టైంలో అందరికీ తెలిసింది. ఇక ఆయనను కూడా తీసుకుపోయి దానం చేశారు.
ఇది రియల్ స్టోరీ అండి, నాకు తెలిసిన స్టోరీ. ఇంకా కొంచెం నేను డీటెయిల్గా కనుక్కొని మరీ వీడియో అయితే చేశాను. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల కొంతమంది అయినా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారేమో అని ఒక చిన్న ఆశతో మన మాటండి ద్వారా అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. స్టార్టింగ్ కాబట్టి కొంచెం లాంగ్ వీడియోస్ మాట్లాడడం ఇబ్బంది అవుతుంది, మైక్ మొబైల్ కొంచెం ప్రాబ్లం ఉంది. ముందు ముందు మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలాగైతే నేను చెప్తానండి. ఇంకా మంచి మంచి స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.